Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం వానవోలు పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో భాగంగా కొలిమిపల్లిలో హిందూపూర్ పార్లమెంట్ ఉమ్మడి టీడీపీ అభ్యర్థి బికే పార్థసారథి మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే ఈ సైకో జగన్ ని తరిమేయాలి, సంపద సృష్టించి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే చంద్రబాబుని గెలిపించుకుందామంటూ వానవోలు పంచాయతీ ప్రజలకు బికే పార్థసారథి తెలియజేశారు.
అలాగే కొలిమిపల్లిలో రామాలయం కావాలని ప్రజలు అడగగా గెలిచిన వెంటనే ఎంపీ ల్యాండ్స్ కింద 10 లక్షలు ఇస్తానని గ్రామస్తులకు మాట ఇచ్చిన హిందూపూర్ పార్లమెంటు ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి బీకే పార్థసారథి. పెనుగొండ నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవిత మాట్లాడుతూ మన పెనుగొండ మన రాష్ట్రం అభివృద్ధి కావాలంటే చంద్రబాబు రావాలి, ప్రజలారా అందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని ఆమె వానవోలు పంచాయతీ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి జిల్లా అధ్యక్షులు బివి రాముడు, అబ్జర్వర్ నరసింగరావు, గోరంట్ల మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వానవోలు పంచాయతీ టీడీపీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
ఏదైనా ఇప్పుడు ఒకటి చెప్తాడు, మొన్న నిన్న పెన్షన్స్ ఇంటికాడికి ఇచ్చేవాళ్ళమే. మొన్న ఇప్పుడు వాలంటీర్లు ఏం చేస్తున్నారంటే వైఎస్ఆర్ పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని కోర్టు ఒక తీర్పు ఇచ్చింది. వాళ్ళని పక్కన పెట్టి ప్రభుత్వం ద్వారా పెన్షన్లు ఇవ్వండి అని చెప్తే అదేదో చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టేదానికి చంద్రబాబు నాయుడు గారు కోర్టుకు పోయినాడు కాబట్టి వాలంటీర్ల ద్వారా కాదు ప్రభుత్వ పరంగా పంచమని చెప్పాడని ఈ దుర్మార్గులో నిన్న ఒక పేపర్లో ఆర్టికల్ వచ్చింది. నలుగురు ఎత్తుకొని పోయి ఆడ పెన్షన్ ఇస్తారు. ఆ పెన్షన్ అక్కడి నుండి తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చే అవకాశం లేదా ఆఫీస్ దగ్గర? దుర్మార్గ కొడుకులు వీళ్ళంతా. కాబట్టి మేము ఒకటే కోరేది, మేము నెల నెల ఇంటికాడే పెన్షన్ ఇస్తాం, నెల నెల ఇంటికాడే పెన్షన్లు ఇస్తాం. బీసీ సోదరులకి 50 ఏళ్ళుంటే 4000 పెన్షన్ ఇస్తాం, 4000 పెన్షన్ ఇస్తాం. ఇవన్నీ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. కాబట్టి ఈ రోజు ఎన్నికలో భాగంగా ఇక్కడ వచ్చాం. రేపు పరిశ్రమలు వస్తాయి, మన పిల్లల భవిష్యత్తు మారుతుంది, మనందరి భవిష్యత్తు మారుతుంది. అదేవిధంగా చదువుకోండి పిల్లలుంటే నిరుద్యోగ భృతి 3000 ఇస్తాం. మీ ఇంట్లో డిగ్రీ చేసి తల్లిదండ్రులకు భారం కాకూడదంటే వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నెలకు 3000 ఇచ్చి ఆదుకుంటాం. అదేవిధంగా 20 లక్షల ఉద్యోగాలు సృష్టించి ఆ ఉద్యోగాలు ఇస్తాం. బీసీ రక్షణ చట్టం తీసుకుని వచ్చాం. బీసీల గతంలో ఎస్సీ ఎస్టీలకి ఏ విధంగా రక్షణ చట్టం ఉందో ఎస్సీ ఎస్టీలకు ఉండేది. ఇప్పుడు బీసీలు కూడా గ్రామాల్లో పెత్తందారులు ఇబ్బంది పెడితే వాళ్ళు కూడా బీసీ రక్షణ చట్టం కాపాడుతా ఉంది. ఈ బీసీలంతా ఈ గ్రామంలో ఎక్కువగా ఉన్నారు. మీరు కూడా ఆలోచన చేయండి అంతా కూడా. ఇప్పుడు గ్రామాల్లో మీరు ఆలోచన చేయాల్సింది ఏమంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి హిట్లర్, వాడొక నియంత, అదే అట్లా వాళ్ళు రేపు ఈ ప్రభుత్వం వస్తే ఊర్లో మాట్లాడే హక్కు కోల్పోతారు. మీరు మాట్లాడేకే హక్కు ఉండదు. వాడెవడో ఊరుకోక పాలేగాడుస్తాడు. ఆ ఊర్లో వాడు చెప్పింది వేదవాక్యం అవుతుంది. పాలేగాలు రావాలా? పాలేగాలు రావాలా? మన ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడే ఒక స్వేచ్ఛ కావలసినటువంటి అవసరం ఉంది. ఆ స్వేచ్ఛ కోల్పోవలసి వస్తుంది రేపు ఏమన్నా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తే. తస్మాత్ జాగ్రత్త. అందుకోసమే సైకిల్ కి ఓట్లేయాలి. శాసనసభకి సవితకి ఓటేయాలా, నాకు సైకిల్ పార్లమెంట్ అభ్యర్థిగా మీరంతా కూడా ఆశీర్వదించాలా? ఆశీర్వదిస్తారు కదా. రేపు 1000 2000 కట్టాలి ఒక్కొక్క మోటార్, ఒక హెచ్పికి, ఒక హార్స్ పవర్ కి ఒక 100 రూపాయలు అంటే ఎంత? 500. అదే విధంగా 10 హార్స్ పవర్ ఉంటే మనకి డెప్త్ ఉంటుంది వాటర్, దాదాపు 500-600 నీళ్లు పడతాయి. మనము ఇప్పుడు ఏం వేసుకుంటున్నామంటే మనం 5 ఎకరాలు చూపించి కానీ 10 ఎకరాలు మోటార్లు ఆడుతా ఉన్నాయి. కానీ ఆ మీటర్ పెడితే తెలుస్తుంది 10 HP. అప్పుడు ఏమైతుంది, మీకు 1000 2000 కట్టాలా? కట్టేదానికి సిద్ధంగా ఉన్నారా? వాడు కట్టకూడదంటే ఏం చేయాలా? మీరంతా ఏం చేయాలా? సైకో పోవాలంటే, సైకిల్ రావాలంటే. కాబట్టి ఇవన్నీ వాస్తవాలు మీ అందరికీ తెలియజేసేది. కాబట్టి ముఖ్యంగా మా ఆడబిడ్డలంతా మీరు తల్లి మీరే ఆలోచన చేయాలి బాగా. మీకు కూడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా బస్సులో ఉచితంగా ప్రయాణం చేసేదానికి వెసులుబాటు కల్పిస్తా ఉన్నాం. మీ పిల్లలు చదువుకుంటే ఎంతమంది చదువుకుంటారో, ఇంట్లో నలుగురుంటే 60,000 ఇస్తాం, ముగ్గురుంటే 45,000 ఇస్తాం, ఇద్దరుంటే 30,000 ఇస్తాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి 13,000 ఇస్తా ఉన్నాడు, అవునా కదా? కానీ మన తమ్ముడు, మా బావ, అల్లుడు ఏమే వాళ్ళ జోబుల నుండి రోజుకి 1000 రూపాయలు జగన్ ట్యాక్స్ వసూలు చేస్తున్నాడు. అంటే ఏమిట్లో మందు వడ్డీ. మన బావలు అన్నగారు తాగుతారు లేదా? పని చేసి వచ్చిన తర్వాత ఒక పెగ్గు కొడతారు లేదా? క్వార్టర్, ఒక క్వార్టర్ మీద 100 రూపాయలు వసూలు చేస్తాడు. అంటే రోజుకు 100 రూపాయలు, నెలకు 3,000, సంవత్సరానికి 36,000. ఆ 36,000లో ఏదే ఈ జోబులో తీసి నీకు 13,000 ఇస్తే, ఆహా జగన్మోహన్ రెడ్డి 13,000 ఇచ్చాను నా బిడ్డకి అని. కానీ మీ అయితే జోబులో మీకు కానరాదా? చెత్తకి ట్యాక్స్ వేస్తా ఉన్నాడు, అన్ని పన్నుల మీద పన్నులు వేస్తా ఉన్నాడు. కాబట్టి మీరు ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారు సంపదను సృష్టించి సంపదను ఖర్చు పెట్టేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈ దుర్మార్గుడు అప్పులు చేసి మాత్రం కుప్పులు పెట్టాడు. అప్పులు ఇప్పుడు మన ఇంట్లో 1,00,000 రూపాయలు ఆర్థిక వస్తుంది సంవత్సరానికి, నువ్వు 5 లక్షలు ఖర్చు పెడితే ఇబ్బంది కాదా? ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇబ్బంది వచ్చింది. 25 లక్షలు ఇల్లు కడతానని మాట ఇచ్చాడు. కానీ ఎక్కడ మీ ఇచ్చాడు ఆ ఇండ్లు? మీ గ్రామానికి ఏమైనా ఒకటైనా వచ్చిందా?
కాబట్టి నేను ఒకటే కోరుకునేది మీ అందరినీ, ఆలోచన చేయండి. మంచి ప్రభుత్వం రావాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఉద్యోగాలు రావాలి, ఉద్యోగాలు రావాలంటే పరిశ్రమలు రావాలి. ఈ రోజు మనం కియా తీసుకుని వస్తే 40-50 వేల ఉద్యోగాలు వచ్చాయి. ఈ పరికమాలలో ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చినటువంటి పరిశ్రమలు కూడా వెళ్ళిపోయినాయి. మీ గ్రామం నుండి కూడా కియాకు పోతున్నారా? ఎంతమంది పోతున్నారు? పోతున్నారు. ఇంకా రేపు మన యువ నాయకుడు చెప్పాడు మొన్ననే లోకేష్ బాబు గారు, రేపు అధికారంలోకి వస్తే సౌత్ కొరియాకు చెందినటువంటి పరిశ్రమలంతా కూడా పెనుగొండ ప్రాంతానికి వస్తాయి, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలు వస్తాయి, అప్పుడు ఉద్యోగాలు మీ అందరికి కూడా వస్తాయి. కాబట్టి ముఖ్యంగా అందరూ ఆలోచన చేయాల. కరెంటు బిల్లులు ఎన్నిసార్లు పెంచింది? కరెంటు బిల్లు, ఇంటి కరెంటు బిల్లులు 8 సార్లు పెంచాడు. అదేవిధంగా రైతాంగానికి, మనకి రైతులకు మోటార్లు ఎంతమందికి మోటార్లు ఉన్నాయి మీ ఊర్లో? చేతులు పైకి ఎత్తండి, మోటార్లు ఉండేవాళ్ళు. మీకు మీటర్లు బిగిస్తాడు, మీటర్లు బిగియాలా? మనకి మన అధినాయకుడు ఆనాడు నందమూరి తారక రామారావు గారు ప్రభుత్వ హయాంలో రైతాంగానికి ఉచిత కరెంట్ ఇచ్చాం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేస్తే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి లాలూచిపడి దానికి ఈ రోజు మీటర్లు బిగిస్తాడంట. సహజంగా మరణిస్తే 2 లక్షలు ఇచ్చాం, ఇచ్చామా లేదా? ఇప్పుడు ఎవరికైనా వచ్చిందేమా? ఈసారి అది మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా యాక్సిడెంట్ డెత్ అయితే 10 లక్షలు ఇవ్వబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రైతాంగం ఉంది ఇక్కడ, చాలా మంది వెనకబడినటువంటి ప్రాంతం. మనం రైతాంగానికి గతంలో స్ప్రింక్లర్లు ఇచ్చాం, డ్రిప్ ఇచ్చాం, గుంటకలు ఇచ్చాం, గొర్రెలు ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం. ఇచ్చామా లేదా? సబ్సిడీ ధరల మీద ఇచ్చాం. అయితే ఇప్పుడు ఇచ్చే ఏమైనా వస్తున్నాయేమా? జాండీస్ ఏమైనా మీకు డ్రిప్ ఇచ్చారా? అది లాస్ట్ ఇయర్ ఏది 2019లో ఈ ప్రభుత్వం వస్తే 2023-24లో మేము ఇచ్చాం డ్రిప్ అని కొంత ఇస్తే అది కూడా నాసరకం ఇచ్చారు. మన ప్రభుత్వం వచ్చి తీరుతుంది, తప్పకుండా డ్రిప్ ఇస్తాం, స్ప్రింక్లర్లు ఇస్తాం. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 ఎకరాల పైనుంటే పెన్షన్ తీసేశారు, రేషన్ కార్డ్స్ తీసేశారు. మనం ఆ రోజుల్లో అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి కళ్యాణ్ దుర్గానికి వస్తే ఆ వేదిక మీద నేనే చెప్పాను మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, సార్ ఈ అనంతపురం జిల్లా కరువు జిల్లా, ఈ కరువు జిల్లాలో 10-12 ఎకరాల్లోనే కూడా జీవనం సాగించేదానికి ఇబ్బంది ఉంది కాబట్టి దానికి రిలాక్సేషన్ ఇమ్మంటే అదే వేదిక మీద 10 ఎకరాలు ఉన్నటువంటి రైతాంగానికి కానీ ఎవరికైనా కూడా పెన్షన్ ఇస్తాం, రేషన్ కార్డ్స్ ఇస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు అవన్నీ కూడా తొలగించడం జరిగింది. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పెన్షన్ ఇస్తాం, అదేవిధంగా రేషన్ కార్డ్స్ కూడా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ గ్రామంలో చూస్తే గతంలో మనం 2018-19లో ఈఏపి గ్రాంట్ మంజూరు చేశాం రోడ్డు, తార్ రోడ్డు కోసం. కానీ అనేది ఆగిపోయింది. తప్పకుండా ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తాం. అదే మెయిన్ రోడ్డు నుండి నాయన, నేనేం చూడుకుంది కాదు, అది మెయిన్ రోడ్డు నుండినే తార్ రోడ్డు ఈఏపి కింద మనము మంజూరు చేశాము. ఈ చేతకానటువంటి ఒక పనికిమాలిన ఎమ్మెల్యే దాన్ని పూర్తి చేయించలేదు. దానికి ఇప్పటికీ మనం 53 కోట్లు తీసుకొని వస్తే ఇంకా 43 కోట్లు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నిధులన్నీ మునిగిపోయినాయి. ఆ నిధులు తర్వాత రీశాంక్షన్ తీసుకొని తప్పకుండా ఆ రోడ్డు కూడా మంజూరు చేస్తాం. ఇంకా లాస్ట్ టైం 2-3 సార్లు వచ్చినప్పుడు చాలా మంది ఇల్లు లేని నిరుపేదలు కూడా ఉన్నారు, ఇల్లు కూడా కావాలని చెప్పారు. తప్పకుండా ఇల్లు కూడా మంజూరు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఉన్నాయి గ్రామాల్లో చాలా సమస్యలు ఉన్నాయి. 2019లో ఆ రోజులో ఏదో ఒకసారి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి పట్టం కడితే ఆయన చేసిన నిర్వాహకం వల్ల ఈ రాష్ట్రం 20 సంవత్సరాలు వెనకబడిపోయింది, అభివృద్ధి నోచుకోకుండా పోయింది. అదేవిధంగా ఎన్నో సమస్యలు మీ అందరికీ తెలుసు. సంక్రాంతి కానుకలు ఇచ్చాం మన ప్రభుత్వంలో, చంద్రన్న సంక్రాంతి కానుకలు ఇచ్చాం. ఇచ్చామా లేదా? ఇచ్చినాం. అదేవిధంగా పెళ్లి కానుక ఇచ్చాం, ఇచ్చామా లేదా? ఇప్పుడేమంటున్నారు తెలుసా, ఈ ప్రభుత్వం పెళ్లి కానుక 10th class pass అయిన వాళ్ళకి మాత్రమే వర్తిస్తుందండి. అంటే 10th class మీరు పాస్ కాకపోతే పెళ్లి చేసుకోవడానికి అవకాశం లేదా? మనం ఏం చెప్పామంటే పెళ్లి కాని ఆడపిల్లలు ఇంట్లో ఉంటే, అదేవిధంగా తల్లిదండ్రులకు ఇబ్బంది అయితే ఏదో అరకొరకు ఒక 50,000 ఇస్తామని చెప్తే ఈ పనికిమాలిన జగన్మోహన్ రెడ్డి నేను 50,000 కాదు లక్ష ఇస్తానని చెప్పాడు. తూటు పట్టేమైనా ఇచ్చినాడేమయ్యా? ఇచ్చినాడా? ఏదైనా యాక్సిడెంటల్ డెత్ అయితే ఆ రోజుల్లో చంద్రన్న బాగా ధైర్యంగా ఉండండి, ఎవరికి భయపడే పనిలా, భయపడే పనిలా. మీకు ఒక బుల్లెట్ ఉండి ఆ బుల్లెట్కి మొన్నే చెప్పా, ఎక్కడ వారి వల్ల చెప్పా, బుల్లెట్ దించుతారని చెప్పా. మా కార్యకర్తల నాయకుల మీద ఏదైనా పొరపాటు జరిగితే బుల్లెట్ దించుతాం, అధికారం మనదే. కాబట్టి ధైర్యంగా అందరూ పనిచేయాల్సిన అవసరం ఉందని సందర్భంగా మాట్లాడితే ఎంతసేపు మాట్లాడొచ్చు, ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి కాబట్టి ముందుకు పోయేదానికి అవకాశం ఇస్తారని మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ సవిత గారు మాట్లాడతారు. నేను కూడా ఈ గ్రామానికి రుణపడి ఉన్నాను. నాకు కూడా మీ నాయన కాలం నుండి నాకు బాగా ఇది ఎవరు మరిచిపోను. తప్పకుండా ఈ గ్రామంలో గుడికి 10 లక్షల రూపాయలు తప్పకుండా ఇస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
మన జిల్లా అధ్యక్షులు బివి వెంకటరమణ గారికి, మరియు మనకు దిశ దశ నిర్దేశించే మన పార్లమెంట్ అభ్యర్థి పార్థసారథి గారికి, మన అబ్జర్వర్, మన నియోజకవర్గ అబ్జర్వర్ పరిశీలకులు నరసింహారావు, రాయల్ నరసింహారావు గారికి, మరియు కొలింపల్లి గ్రామస్తులకు, మండలం నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన సైనికులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను చెప్పాల్సిందంతా మామ పార్థసారథి గారు చెప్పేశారు కాబట్టి ఇంకా సమయం లేదు. మన సూపర్ 6, మనకు వజ్రాయుధం లాంటి సూపర్ 6 పథకాలు మన చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చారు. మన ఇంటింటికి మన సూపర్ 6 పథకాలు వెళ్ళాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఓటర్కి హక్కు ఉందని కూడా నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. మన ప్రాంతాల్లోకి వెళ్తుంటే అభివృద్ధి చేసింది ఎవరు అంటే తెలుగుదేశం పార్టీలో నిమ్మల కిష్టప్ప గారు, పార్థసారథి గారు డెవలప్ చేశారు అంటున్నారే తప్ప వాళ్ళు ఈ 5 ఏళ్లలో అభివృద్ధి చేసింది ఏమీ లేదన్న విషయం ప్రజలందరికీ తెలుసు. ప్రజలు కూడా వైసీపీకి ఓటేసిన వాళ్ళు కూడా అంటున్నారు, ఈసారి మళ్ళీ అదే ఫ్యాన్ కి ఓటేస్తే మళ్ళా ఫ్యాన్ ఊరేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అనే ఆలోచనలో ఉన్నారు. మనం ప్రజలు లేకపోదాం. మనం ఎప్పుడు అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన పార్టీ మన తెలుగుదేశం. ఒక పక్క నాసన్, ఒక పక్క బెల్లు, ఒక పక్క కియా, ఒక పక్క గొల్లపల్లి రిజర్వాయర్. ఇది అభివృద్ధి అని చెప్పండి, ప్రజలకు అందరికీ తెలిసిపోయింది. ఇంకా అభ్యర్థుల గురించి చెప్పాల్సిన పని లేదు. వైసీపీకి అభ్యర్థులు లేరు. 10 సంవత్సరాలైంది పార్టీ పుట్టి, కానీ లోకల్ నాయకత్వం లేదు. ఒకసారేమో శంకర్ నారాయణ తీసుకొచ్చిరి, గోరంట్ల మాధవన్ తీసుకొచ్చిరి. ఇప్పుడు వాళ్ళొద్దని చెప్పి బళ్ళారి నుంచి ఒకరు, బెంగళూరు నుంచి ఒకరు వచ్చారు. మేము పక్కా లోకల్ అన్న విషయాన్ని మీరు చెప్పండి. పార్థసారథిని కలవాలంటే పెనుగొండలో కలవచ్చు, సవితమ్మని కలవాలంటే పెనుగొండలో కలవచ్చు. మాకైతే గేట్లు లేవు, డైరెక్ట్ గా రావచ్చు. మేము నీడలో ఉన్నవి చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. కాబట్టి ఇంకా ఒకటే ఒకటి, మనతో పాటు జనసేన సైనికులు ఉన్నారు, బీజేపీ కుటుంబం ఉంది. కాబట్టి మనం తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఫామ్ చేయబోతున్నాం. ధైర్యంగా ప్రజల్లోకి చెప్పండి, మా పార్థసారథి గారు ఇది చేస్తారు, మా సవితమ్మ ఇది చేస్తుందని చెప్పి మీరు జనాల్లోకి వెళ్ళి చెప్పండి. ఇప్పుడే మన పార్థసారథి గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. తన ఎంపీ ఫండ్స్ నుంచి మన గుడికి 10 లక్షలు ఇచ్చినందుకు కూడా మన నియోజకవర్గం తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.